హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ అయితే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మరి ఇవాళ వీడియో ఏంటంటే, మన ఛానల్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు కామెంట్స్లో పెట్టారండి. రీసెంట్గా నేను హెయిర్ గ్రోత్కి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా, వాటికి సంబంధించి కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ తోటి నాకైతే కామెంట్ పెట్టారనమాట. అంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది, అలానే చుండ్రు ఎక్కువగా, డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది అయితే ఒక మంచి హెయిర్ ప్యాక్ అండి. డాండ్రఫ్ కంట్రోల్ చేసుకోవడానికి, అలానే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవడానికి, హెయిర్ అనేది చాలా హెల్తీగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. పిల్లలకైనా నాకైనా సరే ఇదే హెయిర్ ప్యాక్ అనేది మంత్లీ ఒక టూ టైమ్స్ అయినా వేసుకుంటూనే ఉంటానండి. చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే ఈ హెయిర్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. అండ్ రిజల్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకే ఒక్క వాష్లోనే మీకు రిజల్ట్ అయితే అర్థమైపోతుంది అనమాట. అయితే రీసెంట్గా ఒక సిస్టర్ కామెంట్ పెట్టారండి. అదేంటంటే ఎక్కువగా మనకి హెయిర్ అనేది రఫ్గా అయిపోతూ ఉంటుంది కదా, అది సిల్కీగా స్మూత్గా ఉండడానికి ఏదైనా టిప్ ఉంటే చెప్పమన్నారనమాట. అది కూడా మీకు ఈ వీడియోలో అయితే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇది అన్నిటికీ సంబంధించి చూపిస్తున్నాను అనమాట. అయితే నాకు కామెంట్స్ పెట్టిన ఫోర్ మెంబర్స్కి ఇది ఒక్క ప్యాక్ అనేది ఈజీగా సెట్ అయిపోతుంది వాళ్ళ హెయిర్కి అనేది. అందుకని చెప్పేసి డాండ్రఫ్ కంట్రోల్ చేసుకోవడానికి, హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవడానికి, ఇంకా మనకి పిల్లల్లో ఎక్కువగా, మా పాప అయితే రీసెంట్గా హాస్టల్లో ఉంటుందన్నమాట. తలలో పేలు అనేవి పిల్లలకి హాస్టల్లో ఉండడం వల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటి కోసం ఏవేవో బయట కొనే క్రీమ్స్ అట్లాంటివి పెడతా ఉంటాం కదా పేల్ని కంట్రోల్ చేసుకోవడం కోసం. అయితే ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల పేలు అనేవి కూడా ఈజీగా మనకి లేకుండా పోతాయి అన్నమాట. నేను ఇది ట్రై చేసిన తర్వాత రిజల్ట్ బాగుంది అన్న తర్వాతనే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఒక్కసారి ట్రై చేసేయండి, ఒకే ఒక్క వాష్లోనే మీకు అర్థమైపోతుంది రిజల్ట్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఒకసారి అయితే మా పాప హెయిర్ చూపిస్తా మీకు, ఆఫ్టర్ అండ్ బిఫోర్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఇటు ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాప హెయిర్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో కానీ లాంగ్ హెయిరే కొంచెం చూస్తున్నారు కదా, హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది అనమాట ఈ హెయిర్ ప్యాక్ వల్లనే. ఇదిగోండి చూసారు కదా, నేను తనకి బీట్రూట్ హెన్నా అనేది అప్లై చేశాను అనమాట. అందుకనే కొంచెం హెయిర్ అనేది షైన్ అవుతుంది. చూసారు కదా, నేను ట్రై చేసే న్యాచురల్ ప్యాక్ తోటే హెయిర్ అనేది ఇంత హెల్తీగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, హాస్టల్లో ఉంటుంది కాబట్టి సరిగ్గా హెయిర్ ప్యాక్ పెట్టడం కుదరలేదు. సో అందుకని కొంచెం రఫ్గా ఉంది. అందుకే ఇప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు చూపించాను అనుకోండి, తర్వాత ఆ ప్యాక్ వేసి వాష్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకసారి ప్యాక్ వేయకముందు చూపిస్తున్నా అండి. ఆల్మోస్ట్ చాలాసార్లు పెట్టున్నా కాబట్టి కొంచెం సిల్కీగా సాఫ్ట్గానే ఉంది. సో ఇంకేంటంటే ప్యాక్ వేసిన తర్వాత చూపించాను అనుకోండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో చూసారు కదా, ఇంకా చాలా బాగుంటుంది. ఒకటే ఒక్క వాష్లో మీకు అర్థమైపోతుంది అండి. చూసారు కదా, సో నాదైతే షార్ట్ హెయిర్ అండి, నేను ఈ మధ్యలో రీసెంట్గా ఇచ్చాను చెప్పాను కదా ముక్కు అనేది, అందుకని నాదైతే చూపించట్లేదు. పాపకు పెట్టి చూపిస్తాను, చూసేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మందార ఆకులు పువ్వులు తీసుకున్నా అండి. చూస్తున్నారు కదా, ఒక నాలుగైదు వరకు మందార పువ్వులు, అలానే ఎక్కువ మొత్తంలో ఆకులు అనమాట. ఇలా ఫ్రెష్గా ఉన్నవైతే తీసుకోండి. ఇవి తీసుకున్న తర్వాత ఒకసారి వాటర్లో పెట్టి కడిగేసుకుందామండి, ఎందుకంటే వీటిపైన డస్ట్ అలాంటిది పడి ఉంటుంది కాబట్టి. అండ్ పువ్వులకి ఈ ఆకులకు కూడా ఇట్లాంటి మిల్లీ బగ్స్ లాంటివి ఉంటాయి కాబట్టి ఒకసారి శుభ్రంగా కడిగేసుకుందాం. చూసారు కదా, ఇలా ఫ్రెష్గా ఉన్న రెడ్ మందార పువ్వులు అయితే తీసుకోండి. అందులో కూడా రెక్క మందార పువ్వులు ఉంటాయి కదా, ఇందులో మందార పువ్వుల్లో కూడా మనకి చాలా రకాలు ఉంటాయి అనమాట. కలర్స్లో ఉంటాయి, రకాల్లో ఉంటాయి కాబట్టి ముద్ద మందార అలాంటివి కాకుండా రెక్క మందారాలు అయితే మన హెయిర్ మీద చాలా ఎఫెక్టివ్ పనిచేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఇవి. ఇప్పుడు ఒకసారి వాటర్లో పెట్టి కడిగేసుకుందాం. మందారాకులన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకున్నా, ఫ్లవర్స్ అవసరం లేదులేండి, ఓన్లీ ఆకుల వరకు కడిగేసుకుంటే సరిపోతుంది. ఇలా కడిగేసుకున్న తర్వాత వాటర్ లేకుండా వంపేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకున్నా అండి. తీసుకున్న ఈ మందార ఆకుల్ని పువ్వుల్ని ఇందులో వేసుకోవాలి. వీటికి కాడలు ఉంటాయి కదా, ఇవి తీసేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మిక్సీ జార్లో అయితే వేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది మెంతులు అండి. మెంతులు అనేవి మన హెయిర్ని చాలా హెల్తీగా సిల్కీగా పెరిగేలాగా హెల్ప్ అవుతాయి. అండ్ డాండ్రఫ్ లాంటిది కూడా కంట్రోల్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అనమాట మెంతుల వలన. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకైతే తలలో పేలు ఎక్కువగా ఉంటాయి కదండి, వాటిని కూడా ఈజీగా కంట్రోల్ చేస్తాయి అనమాట మెంతులు. ముందుగానే ఇవి నానబెట్టుకొని ఉంచుకున్నా అండి. ఒక కప్పు సుమారుగా మెంతులు తీసుకొని నానబెట్టుకొని ఉంచుకున్న నైటే. ఇవి మనకి మార్నింగ్కి చక్కగా నానిపోయి ఉంటాయి. ఈ నానిపోయిన మెంతుల్ని ఇందుట్లో వేసుకుంటున్నా.
మన హెయిర్ లెంత్ని బట్టి ఈ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన హెయిర్ ఎక్కువగా ఉందనుకోండి, పాపది కొంచెం లాంగ్ హెయిర్ కాబట్టి ఈ పేస్ట్ అనేది కాస్త ఎక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ తక్కువ ఉందనుకోండి, షార్ట్ హెయిర్ లాగా ఉందనుకోండి, ఇది ప్రిపేర్ చేసుకునేటప్పుడు కాస్త తగ్గించుకోండి. ఎందుకంటే మనకి స్పూన్స్లో వేసుకుంటే సరిపోతుంది షార్ట్ హెయిర్ వాళ్ళు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేపాకు అండి. వేపాకు అనేది మనకి డాండ్రఫ్ని కంట్రోల్ చేసుకోవడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ తలలో ఎక్కువగా పేలు లాంటివి ఉంటే అవి కూడా పోతాయి అనమాట వేపాకుని యూజ్ చేయడం వల్ల. పిల్లలకి పెట్టే ప్యాక్ కాబట్టి వేపాకు వేస్తున్నా. రీసెంట్గా మొన్న ఒక వీడియోలోనైతే ఒక కామెంట్ పెట్టారండి, బాబుకి ఎక్కువగా డాండ్రఫ్ ఉంటుంది అస్సలు పోవట్లేదని చెప్పేసి. దానికోసమే ఈ వేపాకు అనమాట. వేపాకు వలన మనకి డాండ్రఫ్ అనేది చాలా ఈజీగా పోతుందండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కిందుట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ అనేవి మనకి సపరేట్గా ఏం అవసరం లేదు. మనం మెంతుల్ని నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, వాటిని కొంచెం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి కొంచెం గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ కిందుట్లో ముందుగా మజ్జిగలో నానబెట్టుకున్న లవంగాలండి. లవంగాల వలన మనకి ఫంగస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అనమాట హెయిర్లో. అందుకని చెప్పేసి హెయిర్ లాస్ అవ్వకుండా కూడా ఉంటుంది. అందుకని వీటిని వేసుకుంటున్న ఒక ఏడెనిమిది వరకు లవంగాల్ని పెరుగులో కానీ మజ్జిగలో కానీ నానబెట్టుకోవచ్చు. ఇక ఒక హాఫ్ కప్ వరకు మజ్జిగ కానీ పెరుగు కానీ తీసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా మనకి మంచి రిజల్టే ఉంటుంది. ఈ విధంగా మనం ఇందులో వేసుకొని ఒకసారి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి మెత్తగా అయితే పేస్ట్ అనేది గ్రైండ్ చేసుకోవాలి. అసలు మనకి బరక అనేది ఉండకూడదండి, ఎందుకంటే మనకి హెయిర్కి పెట్టుకున్నప్పుడు హెయిర్లో ఇరుక్కుపోతూ ఉంటుంది, అది క్లీన్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది అనమాట. అందుకని చాలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అయితే ఇది ఒకేసారి మనం లూజ్గా పట్టుకోకూడదు అనమాట. అంటే వాటర్ ఎక్కువగా పోసేసి జారిపోయేలాగా పట్టుకోకుండా కాస్త గట్టిగానే పట్టుకోవాలండి. ఎందుకంటే మనం తర్వాత ఇందుట్లో పెరుగును వేసుకుంటాం, ఇంకా ఎగ్ వైట్ ఉంటుంది కదా అది కూడా వేసుకుంటాం కాబట్టి ముందే మనం ఎక్కువగా వాటర్ని పోసేసి జారిపోయేలాగా పట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇవి కలిపినప్పుడు ఇంకా ఎక్కువగా జారిపోతూ ఉంటుంది, మనకి హెయిర్కి సరిగ్గా పట్టదనమాట. అందుకని చెప్పేసి నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నేను మిక్సీ జార్లో వేసి పెరుగును పట్టలేదండి. విడిగా ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అది ఎందుకంటే మనకి పెరుగులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, అది మనం మిక్సీ చేసినప్పుడు హీట్ హీట్ అవుతూ ఉంటుంది అనమాట. వేడయ్యి అందులో ఉన్న బ్యాక్టీరియా అనేది చనిపోతుంది అనమాట. అప్పుడు మనం పెరుగును వేసుకున్న వేస్టే కదా, అందుకని చెప్పేసి లాస్ట్లో ఈ పేస్ట్లో పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మనం యూజ్ చేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఎటువంటి కెమికల్ లేని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి. మనకి చాలా హెల్ప్ అయ్యే ఇంగ్రీడియంట్స్ అనమాట. ముఖ్యంగా మన హెయిర్కి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ హెయిర్ ప్యాక్ అనేది. చూసారు కదండి, కిందిలో నేను ఎగ్ వైట్ వేసుకున్నాను అనమాట. క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయిందండి, నేను వీడియో రికార్డ్ అవుతుందని అనుకున్నా, బట్ అదైతే మిస్ అయిపోయింది. ఎగ్ వైట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోండి, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట హెయిర్ అనేది. ఇక ఇప్పుడు మనం హెయిర్కి ఎలా ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ పేస్ట్ అనేది మనం ఆయిల్ పెట్టుకున్న హెయిర్ మీద కాకుండా ఒకసారి హెడ్ బాత్ చేసిన హెయిర్ ఉంటుంది కదండి, దానిపైన మనము ఈ పేస్ట్ని అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. సో ఆయిల్ అనేది లేకుండా చూసుకోండి. ఇక చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము హెయిర్కి కొంచెం పాయలాగా తీసుకుంటూ ఫస్ట్ అయితే ఒక నాట్లాగా వేసుకోవాలన్నమాట పైన. తర్వాత మనము ఇది హెయిర్ అంతా కూడా విడివిడిగా తీసుకుంటూ వేసుకోవాలి. స్కాల్ప్కి బాగా టచ్ అవుతుంది అనమాట. మనము ఒకవేళ పై పైన రాసామనుకోండి, రాసినంత వరకే మనకి హెన్నా అయినా ఇదైనా ఆ కలర్ అనేది పడతా ఉంటుంది అనమాట. మళ్ళీ మిగతా హెయిర్కి అది రిజల్ట్ ఎక్కువగా కనిపించదు మనకు. అందుకని చెప్పేసి ఇలా విడివిడిగా తీసుకుంటూ అయితే నాటు వేసుకుంటూ హెయిర్కి మొత్తం పట్టేలాగా అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తుంటే మీకు క్లియర్గానే అర్థమవుతుంది. ఇంకా మనకి టైల్ కోమ్స్ అని వేరే ఉంటాయి అనమాట. ఇలాంటి ప్యాక్స్ వేసుకునేటప్పుడు హెన్నా ప్యాక్ కానీ లేదంటే ఇటువంటి ప్యాక్స్ వేసుకోవడానికి వేరే ఉంటాయి. అవి ఉంటే వాటితో వేసుకోండి. నా దగ్గర ఉండాలి, అది ఎక్కడ మిస్ అయిపోయింది అనమాట, అది దొరకట్లేదు వీడియో టయానికి, అందుకే చేతితోటే పెట్టేస్తున్నా. ఈ విధంగా సింపుల్గా పెట్టేసుకోండి. వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని పెట్టుకున్న మనకి ఈజీగానే అయిపోతుంది. చాలా మంది వైట్ హెయిర్ పోగొట్టుకోవడానికి రకరకాల ప్యాక్స్ వేస్తూ ఉంటారు, ఇంకా హెన్నా పెడుతూ ఉంటారు అనమాట. చాలా మంది గోరింటాకు కూడా పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇది హెయిర్కి పెట్టుకోవడం రాకనే మెయిన్ మిస్టేక్ వల్ల మనకి ఏంటంటే ఆ హెయిర్ మొత్తం కూడా పట్టదండి. ఒక చోట పట్టి ఒక చోట పట్టకుండా ఉంటుంది. అట్లాంటప్పుడు మనకి వైట్ హెయిర్ అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఈజీగా ఈ ప్యాక్ తోటి ఇలా వేసుకోవడం మీకు అలవాటు అయినట్టయితే చక్కగా హెన్నా మిక్స్ పెట్టుకున్నప్పుడు కూడా మీకు ఈజీగానే అయిపోతుంది. చూడండి, మనకు ఎక్కడ కూడా కొంచెం కూడా గ్యాప్ అనేది లేకుండా చక్కగా హెయిర్ మొత్తం కూడా పట్టేసింది. అలానే స్కాల్ఫ్ భాగానికి కూడా మొత్తం టచ్ అయిందనమాట.
ఇక మనకి ఒక చోట అంటే అంటున్నట్టుగా అట్లా ఏమి ఉండదు, మొత్తం పట్టేసింది కాబట్టి ఇక మనకి హెయిర్ అనేది చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. ఇలా మనకి రౌండ్ అప్ మొత్తం నాటు వేసుకున్న తర్వాత పైన మళ్ళీ ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకుంటూ రావడమే. ఇలానే కింద ఉన్న హెయిర్ మొత్తం కూడా అప్లై చేసుకుంటూ చక్కగా ముడి వేసుకుంటూ రావడమే అండి. క్లీన్ చేసుకున్నప్పుడు కూడా ఎక్కువగా చిక్కులు పడిపోకుండా ఉండాలంటే మనం డైరెక్ట్గా నార్మల్గా ఎలా వాష్ చేస్తామో అలా కాకుండా ట్యాప్ కింద మన హెడ్ పెట్టేసి విడివిడిగా మనం అది ప్యాక్ అంతా కూడా తీసేసుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగానే వచ్చేస్తుందిలేండి. కాకపోతే ఒకేసారి డైరెక్ట్గా నార్మల్ వాష్ కాకుండా నేను చెప్పిన విధంగా అయితే చేసేసేయండి.
అయితే ఫ్రెండ్స్, పిల్లలకి ఇటువంటి ప్యాక్స్ వేయాలి అనుకున్నప్పుడు అంటే మనం హెయిర్ కేర్కి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ స్కిన్ కేర్కి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఏజ్ అనేది చూసుకోవాలన్నమాట. పిల్లలకి ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ అగో ఉన్న పిల్లలకి
ఈ ప్యాక్ అనేది ఈజీగా వేసుకోవచ్చండి. మరీ చిన్న పిల్లలు అనుకోండి వాళ్ళ స్కాల్ఫ్ అనేది ఎక్కువగా మనకి స్ట్రాంగ్గా ఉండదు అనమాట, అప్పటికి ఇంకా మెత్తగానే ఉంటుంది కాబట్టి ఇటువంటి ప్యాక్స్ కానీ స్కిన్ కేర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానీ లాంటివి చేయించకండి, ఓకేనా? చూసారు కదండి, ప్యాక్ వేయడం అయితే అయిపోయింది. ఇక రిజల్ట్ ఎలా ఉంటుందని చూద్దాం.
ఇదిగోండి ఆఫ్టర్ వాష్ తర్వాత అనమాట హెయిర్ అనేది చూడండి ఎంత స్మూత్గా ఉందో అసలు. మీకు స్టార్టింగ్ చూసినప్పటికీ ఇప్పటికీ ఎంత స్మూత్నెస్ వచ్చిందో హెయిర్ అనేది అర్థమైపోయే ఉంటుంది. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉందనేది చూసారు కదా. నేనే కొంచెం హెయిర్ అనేది ఇట్లా విడివిడిగా తీసి అనమని చెప్పాను అనమాట. అంటే మీకు అర్థం అవ్వాలి కదా హెయిర్ లోపల ఎలా ఉందనేది, అందుకని చెప్పేసి మొత్తం కూడా హెయిర్ మొత్తం కూడా పట్టిందనమాట ప్యాక్ అనేది ఈ విధంగా అప్లై చేసుకోవడం వలన.
నిజంగా అండి హెయిర్ పట్టుకొని చూసినా భలే మెత్తగా ఉందన్నమాట, అసలు రఫ్ అయినట్టుగా ఎక్కడ కూడా లేదు, చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే రిజల్ట్ అనేది అర్థమైపోతుంది. అండ్ కామెంట్స్లో కూడా డాండ్రఫ్ ఎక్కువగా ఉందని అన్నారు కదా, ఈ ప్యాక్ తోటి డాండ్రఫ్ కంట్రోల్ చేసుకోవచ్చు, హెయిర్ స్మూత్నెస్ అనేది తెచ్చుకోవచ్చు అనమాట. మనం ఎటువంటి పార్లర్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు,
మనీ వేస్ట్ చేసుకోవాల్సిన అవసరము లేదండి. చాలామంది ఇటువంటి స్మూత్నెస్ కోసం లేదంటే హెయిర్ గ్రోత్ బాగుండడానికి చాలా వరకు పార్లర్స్కి వెళ్ళి రకరకాలుగా చేయించుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు పెట్టే క్రీమ్స్ వల్ల ప్రోడక్ట్స్ వల్ల మన హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది అనమాట, హెయిర్ ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంట్లో మనకి దొరికే ఐటమ్స్ తోటి చక్కగా మనం హెయిర్ హెల్తీగా పెరిగేలాగా చేసుకోవచ్చు. రిజల్ట్ కొంచెం లేట్ అవ్వచ్చేమో కానండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. పర్మనెంట్గా మనకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది అనమాట. అండ్ కెమికల్ లాంటివి ఏమీ వాడట్లేదు కాబట్టి, ఓకేనా. నిజంగా అండి ఇది నేను వాడిన తర్వాత భలే స్మూత్గా అనిపించింది హెయిర్ అనేది. అయితే ఇది షాంపూ ఎప్పుడు చేయాలంటే మనం ప్యాక్ వేసుకున్న వెంటనే షాంపూ చేయొద్దండి. నెక్స్ట్ డే
నెక్స్ట్ డే మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో దాన్ని బట్టి తలస్నానం అయితే చేసేయొచ్చండి. చేసే ముందు కూడా మనం ముందుగా హెయిర్ మొత్తం కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఒక వన్ అవర్ ముందు ఆయిల్ పెట్టుకొని చక్కగా మసాజ్ చేసుకోవడం వల్ల రూట్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట, హెల్తీగా ఉంటాయి. సో ఆ విధంగా మనం తలస్నానం చేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది రిజల్ట్ అనేది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Bye bye.